మహిళల ఆర్థికంగా వాళ్ళకాలపై వాళ్ళు నిలబడి కుటుంబాలను పోషించుకునే స్థాయికి చేరుకోవాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ ద్వారా ఉచిత కుట్టుమిషన్ శిక్షణ కార్యక్రమాలు మహిళలకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు ప్రకాశం జిల్లా కుమరూళ్ళు రెండవ సచివాలయంలో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వం వెనకబడిన కులాల మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ఉచిత కుట్టుమిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే ఈ శిక్షణ కేంద్రాన్ని మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ ఆకస్మిక తనిఖీ చేశారు శిక్షణ నిర్వాహకులు శిరీష శిక్షణ యొక్క పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు శిక్షణకు వస్తున్న మహిళల హాజరు పట్టికను పరిశీలించారు మిషన్ కేంద్రంలో ఫ్యాన్ సౌకర్యం లాంటి అంశాలపై కూడా వివరాలను తెలుసుకున్నారు ఉదయం ఎంత మంది వస్తున్నారు మధ్యాహ్నం ఎంత మంది వస్తున్నారని వివరాలు సేకరించారు సయ్యద్ మస్తాన్ వలీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో ఆర్థికంగా వెనుకబడిన మహిళల సంక్షేమం కోసం ఉచిత కుట్టిమిషన్ శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి శిక్షణ ఇప్పిస్తున్నట్లు తెలిపారు కార్పొరేషన్ ద్వారా ఎన్నికైన మహిళలు శిక్షణ పొందుతున్నట్లు ఆయన తెలిపారు మండలంలో నూట నలభై నాలుగు మంది మహిళలకు శిక్షణ ఇస్తున్నట్లు వీరంతా శిక్షణ పూర్తి చేశాక ప్రభుత్వమే నాణ్యమైన మిషన్లు అందిస్తోందని వాటి ద్వారా రాబోయే రోజుల్లో సబ్సిడీలు కూడా ఇస్తుందని అవకాశాన్ని ప్రతి మహిళ వినియోగించుకుని శిక్షణ వంద శాతం పొందాలని ఆయన కోరారు కార్యక్రమంలో నిర్వాహకులు శిరీష లక్ష్మీదేవిలతో పాటు శిక్షణ పొందుతున్న మహిళలు పాల్గొన్నారు